Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerlu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. కనుక ప్రభు చిత్తమైతే మనము చేతమని చెప్పుకొనవలెను. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనము. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కీర్తన గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనము. ఎవరైతే దేవునితో మాట్లాడే ప్రతి మాటను అనుభూతి చెందుతూ మాట్లాడతారో వారే నిజమైన ప్రార్థనా పరులు. ఎవరైతే దేవుని ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరికైతే దేవుని గురించిన అత్యున్నతమైన ఆత్మీయ తలంపులు ఉంటాయో, ఎవరికైతే దేవుని పట్ల అత్యున్నతమైన అభిమానం, గౌరవం ఉంటాయో అట్టి వాళ్ళు ప్రార్థనలో పట్టుదలతో పోరాడతారు, ప్రార్థనలో విజయం సాధిస్తారు అన్నారు డాక్టర్ యాన్స్లే గారు. విలుకాడు తాను అనుకున్నంత ఎత్తుకు బాణాన్ని సంధించలేనప్పటికీ అతడు ఎంత ఎత్తుకు గురి చూడగలడో అంత ఎత్తుకు బాణాన్ని సంధించగలడు అన్నారు ఆర్చ్ బిషప్ లీటన్ గారు. విశ్వాస సహితమైన ప్రార్థన జవాబులు పొందని దాఖలాలు లేవు, ఉండబోవు కూడా అన్నారు మ్యాక్చెన్ గారు. చాలా సంవత్సరాల క్రితం శీతాకాలంలో ఒక పట్టణవాసులు గొప్ప ఇబ్బందికి గురయ్యారు. శత్రుసేనలు తమ పట్టణం గుండా వెళ్ళబోతున్నారని ఆ పట్టణవాసులకు తెలిసింది. ఆ సమయంలో సైనికులు తమ పట్టణాన్ని నాశనం చేయవచ్చని వాళ్ళు అనుమానపడ్డారు. ఒక ఇంటిలో ఒక వృద్ధురాలు ఉంది. ఇంట్లో అందరూ శత్రు సైనికులకు భయపడుతున్న సమయంలో తమ ఇంటి చుట్టూ ఒక గోడ నిర్మించి తమను కాపాడమని ఆమె దేవుని ప్రార్థించడం ప్రారంభించింది. ఆ రాత్రి వాళ్ళు సైనికుల బూట్ల శబ్దాలతో పాటు భీకరమైన తుపాకుల మోతలను కూడా విని వణికిపోయారు. కానీ వాళ్లకు ఎలాంటి హాని సంభవించలేదు. ఉదయం లేస్తూనే తమ ఇంటి చుట్టూ పెద్ద మంచు గోడ ఉండడం చూసి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. శత్రువులు మన దగ్గరకు రాకుండా దేవుడు మన ఇంటి చుట్టూ ఒక గోడ కట్టాడు చూశారా? ఆ వృద్ధురాలు చిరునవ్వు నవ్వుతూ పలికింది. సరైన పద్ధతిలో చేసిన ప్రార్థనకు జవాబు రానట్టుగా నాకైతే తెలియదు అన్నారు టిఎల్ క్యూలర్ గారు. ప్రార్థించడం అంటే ఆశించడమే. ఆశించాలి, ఆశించకపోతే ఎలా? కానీ దేవుడు ఆశించేవే ఆశించాలి, దేవుడికి ఇష్టమైనవే ఆశించాలి, ప్రార్థించాలి. వాటిని గురించే పట్టుదలగా హృదయాంతరంగాల్లోంచి వచ్చేదే ప్రార్థన. ప్రార్థన కాదది, హృదయపు లోతుల్లోంచి రానిది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.